పంచనామా రిపోర్ట్ అంటే ఏంటి, పోస్ట్ మార్టం రిపోర్ట్ అంటే ఏంటి, ఫోరెన్సిక్ రిపోర్ట్ అంటే ఏంటి, ఈ మూడింటికి వ్యత్యాసం గమనించుకోవాలని చెప్పి ఈ వీడియో చూస్తున్న వీక్షకులకు నేను కోరుతున్నాను. పంచనామా రిపోర్ట్ అంటే అప్పుడు మరణించిన వెంటనే ఆ వ్యక్తికి ప్రాథమికంగా ఎక్స్టర్నల్గా ఫిజికల్గా ఐడెంటిఫికేషన్ కండిషన్స్ ఏమున్నాయని మాత్రమే సాక్షుల సమక్షంలో నోట్ చేసుకునేది పంచనామా రిపోర్ట్. అంటే ఎక్కడ పుట్టుమచ్చ ఉంది, ఎక్కడ దెబ్బ తగిలింది, ఎంత స్థాయిలో దెబ్బ తగిలింది, కండిషన్స్ ఏంది, ఫిజికల్ విజిబుల్ ప్రిలిమినరీ కండిషన్స్ రాసుకునేది పంచనామా. కాబట్టి వీళ్ళు పంచనామా మాట ఎందుకు కోట్ చేస్తున్నారు అనేది నాకు అర్థం కాదు. అది దానికి ఇప్పుడు సంబంధం ఏంటి? రెండోది, పోస్ట్ మార్టం రిపోర్ట్లో చాలా క్లియర్గా ఉంది. రిప్స్ ఏదైతే ఇక్కడ టైర్ ఎక్కటం వల్ల ఈ భాగంలో ఉన్నటువంటి ఎముకలు ఇరిగి అది లంగ్స్లో గుచ్చుకొని బ్లడ్ బయటికి రాకపోయినప్పటికీ ఇంటర్నల్ బ్లీడింగ్ జరగటం వల్ల చనిపోయాడు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. అది ఆ జిల్లా ఎస్పీ గారు బయట చెప్పటం జరిగింది మీడియాలో. దాన్ని మనం వీళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారా? ఇంటర్నల్ బ్లీడింగ్ జరగటం వల్ల జరిగింది. రెండోది, తలకాయ పగలలేదు అంటారు. కారు టైరు తల మీద ఎక్కలేదు కాబట్టి తలకాయ పగలలేదు. కారు స్పీడ్గా వెళ్ళి గుద్దితే తలకాయ పగులుతుంది తలకి తగిలితే. కానీ లంగ్స్ మీద ఎక్కడం వల్ల రిబ్స్ బోన్స్ ఇరిగి లంగ్స్లో డ్యామేజ్ అయ్యి ఇంటర్నల్ బ్లీడింగ్ అని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తే దాన్ని కదా ప్రాథమికంగా ప్రామాణికంగా మనం తీసుకోవాల్సిన అంశం, దాన్ని ఎందుకు వైలేట్ చేస్తున్నారు? నా నెక్స్ట్ పాయింట్, ఫిఫ్త్ పాయింట్, మరి ఇదే పర్యటనలో జయవర్ధన్ రెడ్డి అనే ఒక కుర్రాడు కూడా చనిపోవడం జరిగింది. ఆ కుర్రాడికి సంబంధించిన ఫ్యామిలీస్ను కూడా వీళ్ళు రివర్స్ పర్యటనలో భాగంగా జగన్ రెడ్డి గారు ఇంటికి పిలిపించుకొని ఓదార్పు చేశారు. మరి వాళ్ళ తల్లిదండ్రుల చేత ఏం చెప్పించారంటే, ఇది మా జయవర్ధన్ రెడ్డికి సంబంధించి చనిపోయిన విషయాన్ని మీడియాలో ప్రచారం చేయొద్దు అని ఏదో చెప్పించారు. సరే, బాగానే ఉంది. జనరల్గా చనిపోయిన వాళ్ళ దగ్గరికి ఈయన పరామర్శకి వెళ్తారు, కానీ వీళ్ళిద్దరిని ఇంటికి పిలిపించుకున్నాడు ఎందుకనేది తెలవదు. అది కూడా విచారణ జరుగుతున్నప్పుడు ఆ విధంగా చేయవచ్చునా అనేది నా క్వశ్చను. నా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇదే పర్యటనలో టి మధు అని ఒక కుర్రవాడు, యంగ్ ఇరవై రెండు సంవత్సరాల కుర్రవాడు, ఏదో వాళ్ళ ఫ్రెండ్కి బైక్ ఇవ్వటానికి వెళ్తూ సడన్గా కింద పడి పోవటం వల్ల అంబులెన్స్లో నలభై నిమిషాల్లో హాస్పిటల్కి రీచ్ అయితే బతుకుతాడని డాక్టర్స్ చెప్పటం వల్ల ఆ నలభై నిమిషాలు వెళ్ళటానికి వీలు లేకుండా వీళ్ళు రోడ్డు మొత్తం ఆక్యుపై చేసి అనాథరైజ్డ్ అప్రూవల్, పోలీస్ అప్రూవల్కి విరుద్ధంగా ఇక్కడ వీళ్ళు రోడ్డు మీద ధర్నాలు, మీటింగ్లు, జన సమీకరణ చేయటం వల్ల ఆ కుర్రవాడిని సరైన టైంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోవటం వల్ల అతని మరణానికి కారణమయ్యారు. మరి జగన్ రెడ్డి గారు అతన్ని కూడా పిలిపించుకొని ఎందుకు పరామర్శ చేయలేదు? ఎందుకంటే వాళ్ళ తండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు అనే.